Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Friends, ఈరోజు వీడియోలో ఒకటవ తరగతి ఇంగ్లీష్ సెప్టెంబర్ నెలకు సంబంధించి టీచర్ డైరీ మరియు రెఫ్లెక్షన్స్ మాన్యువల్గా రాయబడినటువంటి వీడియోని చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం స్క్రీన్ మీద సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఈ క్యాలెండర్ షీట్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ మనకి ఇంగ్లీష్లో three point one my fun and three point two my actions అనే రెండు యూనిట్లు అయితే సెప్టెంబర్ నెలలో కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి సెప్టెంబర్ నెలలో ఒకటో తారీఖు మనకి సోమవారంతో స్టార్ట్ అయింది. అదేవిధంగా ఆ వారము శనివారంతో అయితే ఎండ్ కావడం జరిగింది. ఇక్కడ రెడ్ కలర్లో ఉండేటువంటి త్రీ పాయింట్ వన్ ఈ నెంబర్స్ వచ్చేసి లెసన్ నెంబర్ని ఇండికేట్ చేస్తున్నాయి. ఈ three point one red colour ఉన్నటువంటి ఈ నెంబర్ పైన బ్లాక్ కలర్లో ఉంది చూడండి, జీరో వన్ అని, అది డేట్ని ఇండికేట్ చేస్తుంది. తర్వాత జీరో టూ అంటే రెండో తారీఖు, త్రీ పాయింట్ వన్ ఉంది చూసారా, అది లెసన్ నెంబరు. తర్వాత మూడో తారీఖు దాని కింద త్రీ పాయింట్ వన్ అనేది లెసన్ నెంబరు. సో ఈ విధంగా మనకి ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఫస్ట్ వారం ఉండటం జరిగింది. ఆరో తారీఖు శనివారం నో బ్యాక్ డే, కార్యక్రమాలు జరగవు. అదేవిధంగా ఐదో తారీఖున మిలాడి నబీ సెలవు ఉంటుంది. సో ఫస్ట్ వీక్లో మనకి ఒకటి, రెండు, మూడు, నాలుగు టీపీలు ఉన్నాయి. అదేవిధంగా నాలుగు ఎస్ఐపీలు ఉన్నాయి. ఇక రెండో వారం చూసినట్లయితే రెండో వారము ఏడో తారీఖున అయితే మొదలు కావటం జరిగింది. ఇక ఏడో తారీఖున మొదలయ్యేసి పదమూడో తారీఖున ఎండ్ కావడం జరిగింది. సెకండ్ సాటర్డే అవుతుంది ఆ రోజు. ఇక ఎనిమిదో తారీఖున చూసినట్లయితే త్రీ పాయింట్ వన్ మనకి my fun అనేటువంటి లెసన్లో ఒక టీచింగ్ పీరియడ్, ఒక ఎస్ఐపి ఉంది. సో ఇక్కడ ఎన్ని మొత్తం టీచింగ్ పీరియడ్లు ఉన్నాయి? ఎనిమిదో తారీఖు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఈ విధంగా టీచింగ్ పీరియడ్లు ఉన్నాయి. ఐదు టీచింగ్ పీరియడ్లు ఉన్నాయి. ఎస్ఐపిలు వచ్చేసి ఎనిమిదో తారీఖున ఎస్ఐపి ఉంది, తొమ్మిదిన ఒక ఎస్ఐపి ఉంది, పదిన ఎస్ఐపి ఉంది, పదకొండు వచ్చేసి రెమిడియల్ క్లాస్ ఉంది, పన్నెండో తారీఖున ఎస్ఐపి ఉంది. సో నాలుగు ఎస్ఐపిలు, ఐదు టీచింగ్ పీరియడ్లు, ఒక రెమిడియల్ క్లాస్ అయితే రెండో వారంలో ఇవ్వటం జరిగింది. ఇక మూడో వారం వచ్చేసరికి పద్నాలుగో తారీఖున సండేతో స్టార్ట్ అవుతుంది. పదిహేనో తారీఖున మండేతో మనం చూసినట్లయితే త్రీ పాయింట్ టూ ఇక్కడ ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఒక టీపీ, అదేవిధంగా పదహారో తారీఖున ఒక టీపీ, పదిహేడో తారీఖున ఒక టీపీ, పద్దెనిమిదవ తారీఖున ఒక టీపీ ఉండటం జరిగింది. పంతొమ్మిదో తారీఖున ఒక టీపీ ఉండటం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆ పదకొండో తారీఖున మనకి three point one lesson end అయిపోతుంది. రెమిడియల్ టీచింగ్ కూడా అక్కడ ప్లాన్ చేయడం జరిగింది టీపీ కింద. పన్నెండో తారీఖున three point two my actions అనేటువంటి లెసన్ అనేది ఈ పన్నెండో తారీఖు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి లెసన్ డైరీని చూసినట్లయితే మనకి ఫస్ట్ వచ్చేసి సెప్టెంబర్ ఒకటో తారీఖున వార్మప్ యాక్టివిటీని చేయడం జరిగింది. దీనికోసం టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ ఎయిటీ సెవెన్లో ఉండేటువంటి ఫేస్ షీట్ ముఖ చిత్రాన్ని ఉపయోగించి దానికి సంబంధించి చదివించడం జరిగింది. ఇక్కడ చదివించడం అంటే విద్యార్థిని కొన్ని కొన్ని రకాల ప్రశ్నలు అడిగి వాళ్ళ చేత సమాధానాలు చెప్పించడము. దీనికి సంబంధించి టెక్స్ట్ బుక్ని, అదేవిధంగా బ్లాక్ బోర్డ్ని, చార్ట్స్ని టీఎల్ఎంగా యూజ్ చేసాం.
అదే ఒకటో తారీఖున ఎస్ఐపిలో భాగంగా student responded to teacher teachers questions. So ఆ ముఖ చిత్రానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలకి విద్యార్థులకు రెస్పాండ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి టీఎల్ఎంగా బ్లాక్ బోర్డ్ని, టెక్స్ట్ బుక్ని యూజ్ చేశాం. ఇక రెండో తారీఖున ఇక్కడ మనం చూసినట్లయితే I recite the rhyme line by line with actions. So ఆ పద్యానికి సంబంధించి, ఆ గేయానికి సంబంధించి రెండో తారీఖున ఆ లైన్ బై లైన్ దానికి విత్ యాక్షన్స్ తోటి దాన్ని చెప్పడం జరిగింది. దానికోసం టెక్స్ట్ బుక్ని మరియు బ్లాక్ బోర్డ్ని టీఎల్ఎంగా యూజ్ చేయడం జరిగింది. ఇక అదే రోజున సిప్లో భాగంగా చూసినట్లయితే student sing the rhyme. So పిల్లలు ఆ పద్యాన్ని అయితే పాడటం జరిగింది. అదే రోజున complete the work sheets, work షీట్స్ని complete చేశాం. టెక్స్ట్ బుక్, బ్లాక్ బోర్డ్ని మనం దాన్ని దానికోసం టీఎల్ఎంగా యూజ్ చేశాం. ఇక మూడో తారీఖున I explain text book page number eighty nine with actions. So text బుక్లో పేజ్ నెంబర్ ఎయిటీ నైన్లో ఉన్నటువంటి ఆ లెసన్కి సంబంధించి యాక్షన్స్ తోటి చేయడం జరిగింది. దీనికోసం టెక్స్ట్ బుక్ను మాత్రమే టీఎల్ఎంగా ఉపయోగించాను. ఇక మూడో తారీఖున సిప్లో భాగంగా students participate in activities. So students అనేటువంటి వారు యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అయ్యారు. అదేవిధంగా ఆ రోజు సంబంధించినటువంటి వర్క్ షీట్స్ని వర్క్ షీట్స్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇక నాలుగో తారీఖున టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ తొంభయో పేజీలో ఉన్నటువంటి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎస్ఐపిలో భాగంగా టీచర్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ యాభైలో ఉన్నటువంటి వాటిని, అనగా అక్కడ కొన్ని ప్లే యాక్టివిటీ అయితే ఉంది, ఆ ప్లే యాక్టివిటీని చేయించాను. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి వర్క్ షీట్స్ని కూడా కంప్లీట్ చేయించాను. ఇక సెప్టెంబరు లో చూసినట్లయితే ఎనిమిదో తారీఖున మళ్ళీ మనకి మొదలవుతుంది. ఐదు సెలవు కాబట్టి ఆరు నో ఆరు లేదు, ఏడో తారీఖు లేదు. ఎనిమిదో తారీఖున మనకి I I explain teacher text book text book page number తొంభై ఒకటి తొంభై ఒకటో పేజీలో ఉన్నటువంటి వాటిని ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా కండక్ట్ ఒక ప్లే యాక్టివిటీ, అది టీచర్ హ్యాండ్ బుక్లో యాభై ఒకటో పేజీలో ఉన్నటువంటి ఈ ప్లే యాక్టివిటీని చేయడం జరిగింది. ఇక ఎనిమిదో తారీఖున సిప్లో భాగంగా పేజ్ టీచర్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ యాభైయో పేజీలో ఉన్నటువంటి ఆ యాక్టివిటీని అయితే పిల్లల చేత చేపించాను. దీనికోసం టెక్స్ట్ బుక్ని, టీ టీచర్ హ్యాండ్ బుక్ని టీఎల్ఎంగా యూజ్ చేయడం జరిగింది. ఇక తొమ్మిదో తారీఖున టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ తొంభై రెండు, అదేవిధంగా టీచర్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ యాభై రెండులో ఉండేటువంటి ఆ ప్లే యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని చేయించాను. దానికోసం టెక్స్ట్ బుక్ని, టీచర్ హ్యాండ్ బుక్ని టీఎల్ఎంగా యూజ్ చేశాను. ఇక తొమ్మిదో తారీఖున స్విప్లో భాగంగా పిల్లల చేత యాక్టివిటీస్ని అయితే చేయించడం జరిగింది. అది కూడా పేజ్ నెంబర్ తొంభై మూడు ఉండేటువంటి యాక్టివిటీస్ని చేయించడం జరిగింది. పదో తారీఖున వచ్చేసి టీచర్ హ్యాండ్ బుక్లో పేజ్ నెంబర్ యాభై మూడులో ఉన్నటువంటి ప్లే యాక్టివిటీని చేయించాను. దానికోసము టెక్స్ట్ బుక్, టీచర్ హ్యాండ్ బుక్ని టీఎల్ఎంగా యూజ్ చేశాను. అదే పదో తారీఖున సిప్లో భాగంగా వాళ్ళకు ఉండేటువంటి ఆ వర్క్ షీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్క్ షీట్స్ని కంప్లీట్ చేయించాను. ఇక పదకొండో తారీఖున I show the pictures and encourage the students. So కొన్ని రకాల పిక్చర్స్ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి కిట్లో సంబంధించినటువంటి పిక్చర్స్ని చూపించేసి కొన్ని రకాల ప్రశ్నలు అయితే విద్యార్థుల్ని ఆడటం జరిగింది. దీనికోసం స్టోరీ పిక్చర్స్ని, ఆల్ఫాబెట్స్ని టీఎల్ఎంగా యూజ్ చేశాను. ఇక పదకొండో తారీఖున సిప్లో భాగంగా student explain their revision. So students explain their thoughts, వారి యొక్క ఆలోచనలు ఎక్స్ప్లె వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా a small revision for that means remedial క్లాస్ని అయితే ఇక్కడ మళ్ళీ నేను ప్లాన్ చేయడం జరిగింది. సో దీనికోసం టెక్స్ట్ బుక్ని ఈ మనం స్టోరీ కార్డ్స్ని టీఎల్ఎంగా యూజ్ చేశాను. ఇక పన్నెండో తారీఖున I ask the children to mime the actions, say the action words. కొన్ని రకాల బొమ్మలను చూపించి ఆ బొమ్మల్లో విద్యా పిల్లలు ఏం చేస్తున్నారు అనేటువంటి వాటి గురించి చెప్పించడం జరిగింది. దీనికోసము టెక్స్ట్ బుక్ని అదేవిధంగా మేమ్ చార్ట్స్ ఉండేటువంటి చార్ట్స్ని టీఎల్ఎంగా యూజ్ చేశాను. ఇక పన్నెండో తారీఖున షిప్లో భాగంగా student participate in teacher hand book యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అయ్యారు. అదేవిధంగా ఆ రోజున వారికి సంబంధించినటువంటి వర్క్ షీట్స్ని కూడా కంప్లీట్ చేయించాను. ఇక పదిహేను తారీఖున I recite the rhyme with actions. So ఆ రైమ్కి సంబంధించి ఈ యాక్షన్స్ తోటి చెప్పించడం జరిగింది. ఇంకా పదిహేను తారీఖున సిప్లో భాగంగా నేను వర్క్ షీట్స్ని అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. సో వర్క్ షీట్స్ని కంప్లీట్ చేయించాను. ఇక పదహారో తారీఖు వచ్చేలేకి I say the word and ask the children to mime the actions. మళ్ళీ కూడా కొన్ని రకాల బొమ్మలను చూపించి ఆ బొమ్మలకు సంబంధించి అక్కడ వారు ఏం చేస్తారని చెప్పేసి మీమ్ యాక్షన్ చేయించడం జరిగింది. దీనికోసం యాక్షన్ వర్డ్స్ని నేను టీఎల్ఎంగా యాక్షన్ వర్డ్స్ ఉండేటువంటి చార్ట్స్ని టీఎల్ఎంగా యూజ్ చేశాను. ఇక పదహారో తారీఖున students respond to teachers questions, participate in play activity, teacher hand book page number యాభై తొమ్మిది. సో కొన్ని రకాల ప్రశ్నలు అడిగాను, వాళ్ళకి సమాధానాలు చెప్పారు. అదేవిధంగా టీచర్ హ్యాండ్ బుక్లో యాభై తొమ్మిదో పేజీలో ఉన్నటువంటి వాటికి సంబంధించి ఒక ప్లే యాక్టివిటీని చేయించాను. తర్వాత పదిహేడో తారీఖున I conduct text book page number ninety seven, text బుక్లో పేజ్ నెంబర్ తొంభై ఏడు, అదేవిధంగా టీచర్ హ్యాండ్ బుక్లో యాభై తొమ్మిదో పేజీలో ఉన్నటువంటి యాక్టివిటీస్ని చేయించడం జరిగింది. సో టీఎల్ఎంగా టీచర్ హ్యాండ్ బుక్ని అదేవిధంగా టెక్స్ట్ బుక్ని యూజ్ చేశాను. ఇక అదే పదిహేడు తారీఖున షిప్లో భాగంగా ఆ దానికి ఆ రోజు చెప్పినటువంటి పాఠ్యాంశాలకు సంబంధించి వర్క్ షీట్స్ ఏదైతే ఉన్నాయో ఆ వర్క్ షీట్స్ని కంప్లీట్ చేయించాను. వర్క్ బుక్ని ఇక్కడ టీఎల్ఎంగా యూజ్ చేశాను. ఇక పద్దెనిమిదో తారీఖున I explain text book page number ninety eight, తొంభై ఎనిమిదో పేజీలో, అదేవిధంగా టీచర్ హ్యాండ్ బుక్లో అరవయో పేజీలో ఉండేటువంటి ప్లే యాక్టివిటీని చేయించాను. ఆ సిప్లో భాగంగా పద్దెనిమిదో తారీఖున ఆ రోజు ఉన్నటువంటి ఈ యొక్క వర్క్ షీట్స్ ఏవైతే ఉన్నాయో వర్క్ షీట్స్ని కంప్లీట్ చేయించాను. ఇక పంతొమ్మిదో తేదీన టీచర్ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి తొంభై తొమ్మిదో పేజీలో ఉండే యాక్టివిటీ, టీచర్ హ్యాండ్ బుక్లో అరవై ఒకటో పేజీలో ఉండేటువంటి ప్లే యాక్టివిటీని చేయించాను. పంతొమ్మిదో తారీఖున సిప్లో భాగంగా ఆ రోజు ఉండేటువంటి ఆ వర్క్ షీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్క్ షీట్స్ని కంప్లీట్ చేయించాను. ఇక ఇరవై రెండో తారీఖున రీడ్ the రై రిథమిక్ రిథమిక్ వర్డ్స్ని చెప్పించాను. టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ వంద, అదేవిధంగా teacher hand book page number sixty టూలో ఉండేటువంటి యాక్టివిటీస్ని చేయించాను. అదే రోజు సిప్లో భాగంగా students read the rhythmic words joyfully, ఆ రిథమిక్ వర్డ్స్, రైమింగ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సంతోషంగా వాళ్ళు చదవడం జరిగింది. ఇంకా కంప్లీట్ the work sheets, ఆ రోజు ఉండేటువంటి ఆ వర్క్ షీట్స్ని ఇరవై రెండో తారీఖు ఉన్నటువంటి వర్క్ షీట్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. దీనికోసం టెక్స్ట్ బుక్, వర్క్ బుక్ మరియు టీచర్ హ్యాండ్ బుక్స్ని టీఎల్ఎంగా యూజ్ చేయడం జరిగింది. ఇక ఇరవై మూడో తారీఖున I show the following pictures and encourage the students to frame the story. So పిక్చర్స్ని చూపించేసి దాంతో ఒక స్టోరీని చెప్పడం జరిగింది. దానికోసం స్టోరీ పిక్చర్స్ని, టెక్స్ట్ బుక్ని, టీచర్ హ్యాండ్ బుక్ని టీఎల్ఎంకి యూజ్ చేసాం. ఇక అదే రోజున ఎస్ఐపిలో భాగంగా రెమిడియల్ టీచింగ్ అయితే ఇక్కడ చేయించేశాను. రెమిడియల్ టీచింగ్ కోసం టెక్స్ట్ బుక్ని నేను టీఎల్ఎంగా యూజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం ఈ యొక్క డైరీని రాసేటప్పుడు ఏ నెలకు సంబంధించి లెసన్ చెప్పేసటము, దానికి డైరీ రాయటము, అదేవిధంగా ఆ రోజు ఉండేటువంటి వర్క్ షీట్స్ కనుక కంప్లీట్ చేసుకుంటూ పోయినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మనకు ఉండేది ఒక యూనిట్, రెండు యూనిట్లు ఉంటుంటాయి కాబట్టి వాటికి సంబంధించి ఏ రోజు వర్క్ ఆ రోజు మనం కంప్లీట్ చేసుకుంటూ ఉండొచ్చు. అయితే ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ఈ రిఫ్లెక్షన్స్ ఏ విధంగా రాయాలో మనం చూసినట్లయితే ఇక్కడ మనం ఆల్రెడీ రిఫ్లెక్షన్స్కి సంబంధించి గతంలో ఒక వీడియో కూడా చేసాం. అదేవిధంగా ఇక్కడ మాదిరి రాసినవి ఉన్నాయి. ఇవే కాకుండా మీకు నచ్చినటువంటి మ్యాటర్ కూడా రాసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే what were some of the specific strategies that I used to encourage participation, how effective were they, what will I do differently next time అన్నప్పుడు I used activity based method to create interest on the lesson. It was very useful to express to express their ideas అని రాయటం జరిగింది. అదేవిధంగా were there any concepts or activities that students found particularly difficult, how will I adapt my approach to address these difficulties in the next lesson. Next lesson సంబంధించి వాటిని ఎలా రిమూవ్ చేస్తామంటే some students found difficult some student found difficult to pronunciate the words, కొన్ని వర్డ్స్ని ప్రొనౌన్షియేట్ చేయడంలో డిఫికల్ట్గా ఫీల్ అయ్యారు. So I give oral drilling for them, దీన్ని పోగొట్టడానికి వారికి ఓరల్ డ్రిల్లింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా what additional resources or modification could improve the effectiveness of the lesson in future implementations అంటే.
Need more time, అదేవిధంగా more T L M to improve the effectiveness of the lesson in future implementation. So ఎక్కువ సమయం ఇచ్చాం, అదేవిధంగా ఎక్కువ టీఎల్ఎం కూడా యూజ్ చేసినట్లయితే పిల్లలు ఎక్కువగా సమర్థవంతంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని రాసాము. అదేవిధంగా how well did I adjust my teaching based on the student reactions or unforeseen challenges. So unforeseen ఛాలెంజెస్ని ఎలా ఓవర్కమ్ చేయడానికి ఏం చేసామన్నప్పుడు giving time giving more time to slow learning students to complete the work. So slow learning కోసము ఎక్కువ సమయాన్ని కేటాయించడం జరిగింది. To participate in activities without fear. So ఈ విధంగా చేయటం వల్ల వాళ్ళు యాక్టివిటీస్లో ఎటువంటి భయం లేకుండా పాల్గొన్నారు అని రాసుకోవచ్చు. ఇక అదేవిధంగా టీచర్ నోట్స్ను చూసినట్లయితే స్టూడెంట్స్ ఐడెంటిఫై, మనం ఇక్కడ ఏమైతే ఐడెంటిఫై ఐడెంటిఫై చేసామో అది రాస్తాం ఇక్కడ. Students identify and need the alphabets and read the alphabets. Some are felt difficult in pronunciation. I take remedial classes to overcome this problem. So కొంతమంది విద్యార్థులు కొన్ని పదాలను పలకడంలో ఇబ్బంది పడ్డారు, వారి కోసం నేను రెమిడియల్ క్లాసెస్ కూడా తీసుకున్నాను. ఆ విధంగా చేయటం వల్ల వాళ్ళు బాగా చదవగలుగుతారు అని చెప్పేసి ఈ టీచర్ నోట్స్లో అయితే రాయటం జరిగింది. సో ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా రాసుకోవచ్చు, లేదా మీకు మాడిఫికేషన్ చేసుకొని ఈ మ్యాటర్ని మీకు నచ్చినట్టుగా కూడా రాసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాను.